ఆ ginger chicken, mutton biryani, prawn fry, బొంబడేలు పులుసు, మిఠాయికి వెళ్ళి ఫ్రూట్ సాలెడ్.
ఇంతేనండి?
రెండు టూత్ పిక్స్ కూడా చెప్పు, ఇద్దరం కలిసి తిందామే.
ఏ డాక్టర్ చెప్పాడండి?
Doctor Sunil. C C plus plus Oracle bracket లో జావా. ఓకే వెళ్ళండి.
సరేనండి, ఆగు, రెండు రెండు తీసురా.
బాబు వద్దు, ఒక్కొక్కటే తీసురా. డాక్టర్ గారు ఎక్కువ తినదని చెప్పారు, కొలెస్ట్రాల్ వచ్చేద్దంట.
అలాగే సార్. ఏంట్రా నాన్న, నిజంగా కాలికి డ్యామేజ్ అయిందా లేదంటే బిల్డప్?
కొన్ని నిజాలు కనపడవరా, కట్లేసేస్తారు. ఎరా ఉట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా, అయినా తెచ్చారా?
తాలేదురా.
చాలు, పళ్ళన్నీ అయిపోయినాయి, ఎవరు ఏం తేలేదంట. కొంపతీసి మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా ఏంటి?
నోరు మీరా దున్న.
ఎలా ఉంది?
పళ్ళ రసాలు అవి ఎక్కువగా తాగడం వల్ల ఇప్పుడు బానే ఉంది.
పోన్లే, ఆ దేవుడి దయ వల్ల ప్రమాదం తప్పింది.
కిరణ్ కి తెలుసా?
వాడి కోసమే ట్రై చేస్తున్నాం, దొరకట్లేదు.
sunil ఫాదర్ కి ఫోన్ చేశారా?
అయ్యి బాబు, మీరు అంత సాహసం చేయకండి, మా నాన్న సంగతి మీకు తెలదు. నాకు ఆల్రెడీ నేను తెలితే వచ్చి మెల్లరికి కూడా ఎత్తాడు.
డాక్టర్ ఏం చెప్పారు? పది రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. నేను చూసుకుంటాను కదా.
అంటే ఈ పది రోజులు ఆఫీస్ మానేసి నువ్వు ఇక్కడే ఉంటావా? ఏం అక్కర్లేదు, వీడు మా ఇంట్లో ఉంటాడు.
మీకెందుకు నానమ్మ ఇబ్బంది?
ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, వీడు మాత్రం నా మనవడు లాంటి వాడు కాడా? ఏరా?
Yeah, grand son. చాలు, కొంచెం పాలు బా తాగేసి బయలుదేరదాం.
ఇదిగో, ఇది కూడా తిను.
ఎరా ఏం తెచ్చావు?
ఇంతకీ ఎలా ఉందిరా?
చూస్తున్నావుగా, పొద్దున్నుంచి డజన్ ఆపిల్ పళ్ళు తిన్నాడు.
అది ఇప్పుడు చెప్పాలా? ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే పావు కేజీ పళ్ళు తేలవరా? ఏడిసినట్టు ఉంది మన ఫ్రెండ్షిప్. అమ్మాయి హార్లిక్స్ తాయే.
అలాగే.
ఎక్కడెట్టి
తిను.
అవునరా, ఇంతకీ తగ్గిందా?
కొంచెం బెటరా.
ఆ పోన్లే. అదేంట్రా తగ్గిందన్నావు కదా?
అంటే పిసికేస్తావా?
మరి.
హాయ్ కిరణ్, ఎలా ఉన్నావు?
ఫైన్. మొత్తానికి ఎలా జరిగిందిరా?
అదో పెద్ద స్టోరీలే. మొన్న రాత్రి రిసెప్షన్ నుంచి వచ్చేటప్పుడు మనం కొంచెం పటాస్ మీద ఉన్నాంలే. షాలు వద్దంటున్నా డ్రైవ్ చేశాను రా. కరెక్ట్ గా డ్రైవింగ్ లో ఉండగా షాలు నా భుజం మీద చేసింది, అంతే. మిగతాది మనకేం తెలదు. తర్వాత నేను ట్రాఫిక్ కానిస్టేబుల్ గుద్దేశానంట. పోలీస్ స్టేషన్ లో ఫైన్ కట్టి మరి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిందిరా. నిజంగా చాలా మంచిది రాదా. తినరా?
వద్దులే, నీకు సరిపోవుగా.
Thanks రా, నన్ను అర్థం చేసుకో.
కాఫీ.
జెన్నిఫర్, నువ్వు జాబ్లో జాయిన్ అవడానికి వచ్చినప్పుడు నేను స్మార్ట్గా ఉంటానని, అందంగా ఉంటానని, హిందీ స్టార్ అక్షయ్ ఖన్నా పోలికలు ఉంటాయని చెప్పావు. నీ మాట విని నీ హెయిర్ స్టైల్ కూడా మార్చుకున్నాను. ఈ మధ్య నువ్వు అలా మాట్లాడటం లేదమ్మా.
రోజు అబద్ధం చెప్పడానికి నా మనసు ఒప్పుకోవడం లేదే.
చిల్లిపి.
తినండి.
నో నో, ఈ రోజు నువ్వే నాకు తినిపించాలి Jenny.
It's very funny sir, మీకు నేను తినిపించడం ఏంటి?
ప్లీజ్ జెన్నీ, తినిపించవా? ప్లీజ్ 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 తినిపించవా ప్లీజ్.
నేను పెళ్లికి ముందు అనుకునేవాడిని అందమైన భార్య ముద్దుగా గోరుముద్దలు తినిపించాలని. అందమైన భార్య లేదు, ఆ ముద్దులు లేవు, గోరుముద్దలు లేవు. ఇప్పుడు నీ వల్ల ఆ కోరిక తీరుతుంది ప్లీజ్ ఆ పెట్టమ్మా.
వీడెవడండి బాబు?
ఏమిటో ఎలా వచ్చావు?
మీ రూమ్ లో మినరల్ వాటర్ ఉంటది కదా అని. అదేంటంటే జెన్నిఫర్ మీకు గోరుముద్దలు తినిపిస్తుందా?
జెన్నీ నా మీద ప్రేమతో మంచి ఫుడ్ తెచ్చింది.
ప్రేమతో తెచ్చిందా బాక్స్ తో తెచ్చిందా? మా తెలుసులేండి, మీరు సైడ్ డిష్ లాగింగ్ చేస్తున్నారు కదా.
నేను ఎండీని తెలుసా నీకు?
ఆ తెలుసండి, మీరు ఎండి, ఇప్పుడు సెక్రటరీ, అది ఫుడ్డుని. ఇందులో మాకు ఏమాత్రం కనిపించడం లేదు.
జీతం ఇస్తున్నానే, ఆ మర్యాద కూడా లేదు నీకు.
మీరు జీతం ఇస్తుంది పని చేయడానికా మర్యాద చేయడానికా? టెన్షన్ లో అర్థం పడతాం లేకుండా మాట్లాడుతున్నారు సార్ మీరు.
ఎక్కువగా మాట్లాడుతున్నావు, నేను తలుచుకుంటే నేను ఏమైనా చేయగలను.
అయ్యి బాబాయ్, అంత సీరియస్ అవ్వకండి సార్, మీరు ఏమైనా చేయగలరు. కానీ మేమేం చేయగలం సార్? మహా అయితే సైడ్ డిష్ సంగతి మీ ఆవిడతో చెప్పగలం. Excuse me, God bless you.
Lakshmi, అక్కడక్కడ వెండి తీగ మెరుపు కనబడుతోంది, కాస్త రంగు ఎక్కువ వేసుకో.
నువ్వేం వేళాకోళం ఆడక్కర్లేదులే, నాకు చిన్నప్పుడే పెళ్ళైపోయింది కానీ నా వయసు ఎంత అనుకున్నావు?
అవును, పాతికేళ్ళు నా పెళ్ళప్పుడు.
చూడమ్మా.
ఏంటంటే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి. ఇదిగోమ్మా, ఇది ఒక్కొక్కటి ఆ కవర్లో వేసే.
రా బాబు, ఇది పట్టుకో. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి.
ఆంటీ, మీరు పెళ్లి కూతురికి కాస్త దూరం కూర్చోండి.
ఏ
పెళ్లి కొడుకు చూస్తే ఎవరు పెళ్లి కూతురు అని తెలియక కన్ఫ్యూజ్ అవ్వడు.
చూసావు వదినా, నేను మేకప్ లో చిన్న పిల్లలా కనపడుతున్నానంట. నువ్వే నా అందాన్ని చూసి ఓరో లేకపోతున్నావు.
నువ్వు పిచ్చి మొద్దువి, వేళాకోళానికి నిజానికి తేడా తెలియదు నీకు.
అమ్మా
ఊరికే అన్నాను రా.
సరే ఆంటీ, అంకుల్ అక్కడ వంటకాల దగ్గర ఒక్కరే ఉన్నారు, నేను పోయి చూసొస్తాను.
నేను కూడా వస్తాను బాబు.
వద్దు వద్దు ఆంటీ, వస్తే మీ మేకప్ కరిగిపోదు.
అవునవును,
నువ్వు బాబు, నేను వస్తాను.
రండి అండి. ఆంటీ
జోకర్ వేస్తాను రా, నాకు ఇచ్చే. జోకర్ వేస్తాను, నువ్వు ముందట ఆడేస్తున్నావు, అసలు నీతో ఆట నా తప్పు.
ఆగండి ఆగండి, ఇటు ఇవ్వండి. అయిపోయింది షో.
ఏంటి అయిపోయిందా?
నేను చూసుకోలేదా?
ఏంటి చూసుకునేది? నీకు సీక్రెట్ తెలుసా? నాకు ప్యాకెట్ రాదు.
మరి అదేంటి ఎప్పుడు ఆడుతూనే ఉంటారు?
ఏం చేస్తాం, ఓ ప్యాకో బ్రాకెట్టో లేకపోతే పల్లెటూళ్ళలో డబ్బులు ఎలా ఖర్చు అవుతాయి అబ్బాయి? అవతల అత్తగారు ఆస్తిని బావగారు కష్టపడి పెంచేస్తున్నారు, ఎవరో ఒకరు ఖర్చు పెట్టాలి కదా. మనం ఆ పని మీద ఉన్నాం.
పెడతా పెడతావు, రెండు కాళ్ళు వెరగొట్టి మూల కూర్చోబెడతాను, అప్పుడు కానీ దరిద్రం వదిలిపోదు.
నేను ఈడి చెల్లెలికి మొగుడు అయితే ఈడు నాకు మొగుడు.
మీరా మేకప్ కరిగిపోతుంది రావద్దని చెప్పాను కదండి.
ఊరుకో అబ్బాయి, నువ్వు అన్ని వేళాకోళం ఆడుతున్నావు అని మా అమ్మ చెప్పిందిలే.
ఇప్పటి వరకు పెళ్లి పనులు ప్రశాంతంగా జరిగాయి, ఇంకా అయినట్టే. బావా జాగ్రత్త, మీ చెల్లి మధ్య నేచర్ క్యూరో అంటుంది. ఈ తరిగిన కూరలన్నీ ముఖానికి పూసేసుకోగలదు, పెళ్ళోరికి భోజనాలు ఉండవు.
నోరు ముయ్యండి.
పని చేయి బావా. అరే త్వరగా కానీ.
రే, ఈరోజు అమ్మాయిలు బాగొచ్చారా? రోజు ఇదే టైంకి రావడం బెటర్ ఏమో.
నువ్వు పొద్దున్నే సాయంత్రం కూర్చుని వర్కౌట్ అవ్వలే, పని చూడు. ఇదిగామా నాలుగు కోకో మజా బెటరా.
I like diet coke.
ఇదిగో నాకు మజా అయ్యి.
Thank you.
ఈ హోటల్ బిజినెస్ చేస్తాం చాలా ఈజీరా.
ఎందుకో?
మనం చేయట్లేదు కాబట్టి.
రాజ్, పాస్పోర్ట్ అప్లికేషన్ అడిగావు కదా, ఇదిగో.
Thank you.
నువ్వు పాస్పోర్ట్ తీసుకోవా?
మన అందరినీ పాస్పోర్ట్ సరిపోతులే, ఫుల్ ఫోటో తీయించుకుంటా.
ఏయ్, నీకు స్టేట్స్ వెళ్ళే ఐడియా లేదా?
నో, మేరా భారత్ మహాన్. నాకు ఇంగ్లీష్ రాదే బెహన్.
కిరణ్, నీ అమెరికా ట్రయల్స్ ఏమైనారా?
Going on.
America వెళ్ళి సెటిల్ అయిపోతావా?
నో, అక్కడ అమెరికన్ లైఫ్ ఎంజాయ్ చేసి వస్తాను. Sports cars, fashions, trends, clubs, pubs, casinos ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేసి దీంతో పాటు కొన్ని డబ్బులు సంపాదించుకుని తిరిగి వచ్చేస్తాను.
అరే వా, అయితే నేను కూడా వెంటనే అమెరికా వెళ్ళి కార్ల పక్కన ఫోటోలు తీయించుకోవాలరా.
దానికి అమెరికా దాకా ఎందుకు, ఎక్కడ తీయించుకోవచ్చుగా.
అది కాదురా ఫూల్, అక్కడి ఫోటోలు ఇండియాలో ఉన్న చుట్టాలందరికీ పంపించాలి. It's very important. అయితే
Hi everybody.
Hi Sandhya.
Hello.
Hi Sandhya.
Hi.
ఆ తర్వాత అమెరికాలోని మంచి కంపెనీలో మంచి జాబ్ పట్టేసి నాలుగు సంవత్సరాలు పూర్తిగా సంపాదించి వన్ ఫైన్ మార్నింగ్ తిరిగి వచ్చేస్తా.
నువ్వు ఇక్కడ సంపాదించే డబ్బు నీకు సరిపోవటం లేదా?
సరిపోదని కాదు, తొందరగా సెటిల్ అవచ్చని.
ఇక్కడ వాళ్ళందరినీ వదిలిపెట్టి అమెరికా వెళ్తావు. నువ్వు సంపాదించిన దాంట్లో సగం అక్కడే ఖర్చయిపోతుంది. మిగిలిన డబ్బుతో నాలుగేళ్ల తర్వాత నువ్వు తిరిగి వస్తావు. అలా తెచ్చిన డబ్బుతో నీ వాళ్ళని వదిలి ఉన్న ఒక్క రోజుని, నువ్వు మిస్ చేసుకున్న ఒక్క క్షణాన్ని తిరిగి కొనగలవా?
కరెక్ట్. ఇంతసేపు నేను అదే చెప్తున్నాను. అమెరికా ఎందుకురా? Sports cars, fashions, trends, clubs, pubs, casinos మనకు లేవా? ఇండియాలో సెటిల్ అవ్వాలంటే అమెరికన్ డాలర్లే అవసరమా అని నేను చెప్తున్నాను. కానీ కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు సంధ్య.
చూడండి తనెంత ఫీల్ అవుతున్నాడో.
ఓ
ఇది నీకు అర్థం కాదులే, ఇంక మనం వెళ్తాం బెటర్ రా. చాలా ఎక్కువ చేశాడు
అన్నట్టు. మీ అందరినీ నానమ్మ డిన్నర్ కి రమ్మంది, తప్పకుండా రావాలి. ఓకే?
భోజనానికా? భోజనానికి అయితే ఎక్కడికైనా సరే రెడీ. మీ నాన్నమ్మ ఏం ఫీల్ అవుద్దని చెప్పి ఒకసారి పిలిస్తే వంద సార్లు వస్తాం.
వీడు భాష టైప్లే.
హాయ్, కూర్చోండి.
రేయ్, జస్ట్ ఇప్పుడే వచ్చాను.
మేము అడిగామా? సెంటు గట్టి కొట్టాడు.
ఇతనేనా మూర్తి? చాలా గ్లామర్ గా ఉన్నాడే.
నానమ్మ
నమస్కారం నానమ్మ.
నమస్తే నానమ్మ.
ఫణి, రాజ్, దీప్తి, షాలు, sunil, కిరణ్. మా నానమ్మ.
నమస్తే అండి.
రండి నానమ్మ, కూర్చోండి.
నానమ్మ, మీరు రెగ్యులర్ గా జాగింగ్ చేస్తారా? చాలా యాక్టివ్ గా ఉన్నారే.
మరే జాగింగ్ కాదురా, షార్ట్స్ స్కిప్పింగ్ చేస్తాను. ఏం మాట్లాడతారు ఒక్కొక్కరిని?
అలాంటిదేం లేదు బాబు, మా కాలం తిండే అంత. సరే గాని రండి, భోంచేస్తూ మాట్లాడుకో. మీరంతా చాలా మంచివాళ్ళని మా చిన్ను చెబుతూ ఉంటుంది. అక్కడుంటే అంతా వచ్చిపోయేవాళ్ళు, చుట్టాలు పక్కాలు. ఇక్కడ ఏమీ తోచడం లేదు. మీరంతా అప్పుడప్పుడు వస్తుండండి.
మీరు అలా భోజనానికి పిలవాలి గానీ రోజు వచ్చి మూడు పూట్ల తిని పార్సిల్ కూడా అట్టుకెళ్తాం.
సంధ్య వాటర్
తీసుకొస్తాను.
అలాగే.
కూర బాగుందన్నమా?
అది మా చిన్ను చేసిందయ్యా.
అవునా, సూపర్, చాలా బాగుందన్నమ్మా. లవ్లీ.
కిరణ్, నీకు ఈ కూరంటే ఇష్టమా?
చాలా చాలా ఇష్టం.
అంత బాగుందా? అయితే నేను కూడా ట్రై చేస్తా.
ఓయ్, ఇదంతా నాది.
అరే అరే చూడరా.
నేను ఒక్కనే తింటానే.
ఒరే, నువ్వు కూరలో అన్నం నంచుకుంటున్నట్టు ఆలోచించుకో.
నువ్వు కాస్త
వస్తా.
Really it was nice.
Thanks.
ఇదిగో ఈసారి భోజనాలకు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్లు కూడా తిందాం.
మళ్ళీ రావడం ఎందుకురా, ఇక్కడే కూర్చొని తిను.
ఓన్లీ sunil, నేను కొనిపెడతాగా, నీకు అలర్జీ.
ఐస్ క్రీమా? అయితే నేను కూడా తింటా.
Wonderful, very nice.